తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే రెసిపీ పచ్చి గుమ్మడికాయ ఇగురండి. గుమ్మడికాయ పచ్చి గుమ్మడికాయ తీసుకుంటే మనకి చాలా టేస్ట్ అండి పచ్చి గుమ్మడికాయ కూర. చూడండి, ఈ సైజు ఇలా ముక్కలు కోసుకోవాలి. లోపల బొరుగు ఉంటుంది కదా, గింజల బొరుగు అంతా తీసేసుకుని ఈ సైజు ముక్కలు కోసుకుని ఒక పాలు వేసుకునండి. కొద్దిగా వాటర్ వేసి ఒక టీ స్పూన్ రాళ్ళు, ఒక అర టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, చిన్న బెల్లం ముక్క. మనకి పచ్చి గుమ్మడికాయ కూర బెల్లం వేస్తేనే బాగుంటుందండి. ఈ ముక్కలతో పాటు ఉడుకుతుంది కదా, కరిగిపోతుంది బెల్లం. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తానండి. మరి కాల్సిన చేయకుండా వీడియోలోకి వచ్చేయండి. ఉప్పు కారం పసుపు వేస్తాం కదండి, ఇవి సమానంగా కలిపేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఉడకనివ్వాలండి. ఇలా మూత పెట్టేసి పది నిమిషాలు వదిలేస్తే గుమ్మడికాయ ముక్క అంతా మగ్గిపోతుంది. గుమ్మడికాయ ముక్కలు ఉడుకుతున్నాయి కదండి, అలా ఉడుకుతా ఉండగానే ఒక ఉల్లిపాయ ఇలా ముక్కలు చేసేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇలా సిరుగులు చేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే పది నిమిషాలు అవుతే ఉడికిపోతుంది. గుమ్మడికాయ కూర ఉడికిపోయిందండి. ఇవి ఎసరంతా లాగేసింది, ముక్క ఉడికిపోయిందండి. చూడండి, ఇలా ఉడకాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు చూపిస్తాను. గుమ్మడికాయ కూర ఉడికిపోయిందండి. ఇవి ఎసరంతా లాగేసింది, ముక్క ఉడికిపోయిందండి. చూడండి, ఇలా ఉడకాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు చూపిస్తాను. గుమ్మడికాయ ఇగురికి తాలింపుకండి. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుని రెండు స్పూన్లు అండి ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ పొట్టు మినపప్పు, ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఒక పది ఎల్లుల్లి రేకులు అండి. మన తాలింపు సరుకులు ఎక్కువ ఉంటే బాగుంటుందండి గుమ్మడికాయ ఇగురికి. అలాగే నాలుగు ఎల్లుల్లిగడ్డలు ముక్కలు చేసి కాస్త కరివేపాకు. తాలింపు వల్లే గుమ్మడికాయ ఇగురు టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. పచ్చి గుమ్మడికాయ ఇగురండి చాలా బాగుంది. వండుకునే విధానంగా వండుకుంటే అండి చాలా బాగుంది. తాలింపు సరుకులు వేగిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపే. ఇప్పుడు వేగిన తాలింపు అంతా ఈ గుమ్మడికాయ కూరలో వేసేయాలి. పైన కాస్త కొత్తిమీర వేసుకో. పచ్చి గుమ్మడికాయ ఇగురు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. గుమ్మడికాయ ఇగురంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు, చాలా బాగుంటుంది. అయిన గుమ్మడికాయ అయితే వాతం ఉంటుంది కానండి, ఇదైతే వాతం ఉండదు, అందరూ తినొచ్చు. ఈ రకంగా వండుకోవాలండి. Please subscribe, share and like. Thank you.